వాక్యాన్ని దివారాత్రులు ధ్యానించాలి అని చెప్పింది. అక్క ఎలా చెప్పింది?
మనకు మనమే బోధించుకోవాలి.
మనకు మనమే బోధించుకోవాలి.
మనది మనం
అక్క ఎలా చెప్పింది అంటే ఏమైనా డౌట్గా చెప్పిందా? నిశ్చయంగా కరెక్ట్గా చెప్పిందా?
ఇంకా
లేకపోతే ఇక్కడ పాఠాలు చెప్పే వాళ్ళందరూ ఇంకా పోవాలంటే మనం ఒక కొన్ని సంవత్సరాలుగా మనం సెమినార్లో అనేకమైన టైటిల్స్ పెట్టుకుని చెప్పుకుంటున్నాం. కొన్ని టైటిల్స్ చెప్పండి. కొన్ని టైటిల్స్
పరలోకం చేరాలంటే 100% గ్యారెంటీ.
చెప్పండి. పరలోకం చేరాలంటే ఇలాగే
ఇలాగే
100% గ్యారెంటీ.
100% గ్యారంటీ.
మనోదుఖంలో కారణాలు,
మనోదుఖానికి కారణాలు నివారణోపాయాలు 100%.
కారణాలు పాపం అనే వైరస్
పాపం అనే వైరస్, వాక్యం అనే
పాపం అనే వైరస్, వాక్యం అనే వ్యాక్సిన్, నీతి న్యాయములు, ఇంకా క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదా, 100% గ్యారంటీనా.
వైరస్, వాక్యం అనే నీతి న్యాయములతో క్రీస్తు యేసునందు క్రీస్తు యేసే ఏకైక మార్గం.
ఈ పాఠాలన్నీ మనం ఎలా చెప్పుకున్నాం? 100% గ్యారంటీగా చెప్పుకున్నాం. ఇంతకీ ఈ గ్యారంటీ ఎవరిచ్చారు మీకు?
బైబిల్ ఇచ్చింది.
అంతకీ బైబిలే ఇచ్చింది. కానీ అంత డ్యామ్ షూర్గా ఓకే ఇది కరెక్ట్ అని ఎవరు అంటే ఆ షూరిటీ అనేది ఎలా వచ్చింది? ఇప్పుడు మీరు చెప్పారండి, నిశ్చయంగా చెప్పారు, కరెక్ట్గా చెప్పారు, మీరు ఎక్కడ డౌట్గా చెప్పలేదు, కానీ నిశ్చయంగా చెప్పారు. కానీ మీకు ఎక్కడి నుంచి వచ్చింది ఆ షూరిటీ అనేది?
దేవుడు మాట అండి.
దేవుని మాట ఒకటి. ఇప్పుడు మీరు షాప్కి వెళ్ళారండి, ఫ్యాన్ కొంటాకి వెళ్ళారు. కొనటానికి వెళ్ళిన తర్వాత వాడు ఏం చెప్పాడంటే ఈ ఫ్యాను 2 సంవత్సరాలు వారంటీ అన్నాడు, లేదా గ్యారంటీ అన్నాడు. వాడిస్తాడా? చెప్తున్న వాడిస్తాడా?
ఇవ్వరండి.
ఎవడు? ఎవడిస్తున్నారు?
కంపెనీ
కంపెనీ ఇస్తుంది. ఎందుకంటే తయారు చేసింది కంపెనీయే.
కంపెనీ
ఏది ఎలా పనిచేస్తుంది, ఎన్ని సంవత్సరాలకి గ్యారంటీ ఇవ్వాలని వాళ్ళు డిసైడ్ చేశారు. ఒకవేళ ఏమన్నా తప్పుపోతే ఇవ్వడానికి గ్యారంటీగా కంపెనీ ఏం చేసింది, 2 సంవత్సరాలు గ్యారంటీ అంది. అలా ఏ వస్తువు కొన్నా కొంత గ్యారంటీ ఉంటుంది. ఇక్కడ మనం ఏం చెప్పుకున్నామంటే ఇంత అంతా కాదు కానీ 100% గ్యారంటీ అని చెప్పాం. అంటే 100కి 100% ఏమవ్వాలి?
జరగాలి.
కరెక్ట్ అవ్వాలి, ఖచ్చితంగా జరగాల్సిందే. ఇప్పుడు మనం చెప్పుకునే పాఠాల్లో కూడా ఎలా ఉండాలంటే నిశ్చయముగా ఉండాలి. మనం అలాగే చెప్పుకుంటున్నాం. ఇప్పుడు లాస్ట్ కొన్ని ఆదివారాలుగా ఏ శిక్షా విధి లేదు, క్రీస్తు యేసునందున్న వాళ్ళకి ఏ శిక్షా విధి లేదని చెప్పుకున్నాం. అంటే క్రీస్తు యేసునందున్న వాళ్ళకి ఏ శిక్షా విధి లేదు అని బైబిల్లోంచి మనం చూపించాం. చూపించిన దానికి మనం ఏం చెప్తున్నాం అంటే 100% గ్యారంటీ అని చెప్తున్నాం. ఇక్కడ వరకు మనకు అర్థమైంది. ఇప్పుడు ఇంకో సందర్భం చూద్దాం.
అది చదివిస్తా.
ఇప్పుడు ఇంతకీ బైబిల్ ఎవరు ఇవ్వాలనుకున్నాం? ఫ్యాన్కి ఎవరు ఇవ్వాలి?
కంపెనీ వాళ్ళు ఇవ్వాలి.
కంపెనీ ఇవ్వాలి. ఇప్పుడు మన పాఠానికి గ్యారంటీ ఎవరు ఇవ్వాలి?
దేవుడు ఇవ్వాలి.
దేవుడు ఇవ్వాలి. ఇప్పుడు ఫ్యాన్ ఎవరిది? కంపెనీది. ఇప్పుడు మనం ఇందాక విశ్వాసానికి ముఖ్యంగా మనకి ఉన్నది ఏంటంటే పరలోకం చేరాలని, అంతే కదండి. ఈ పరలోకం చేరాలనడానికి దీనికి గ్యారంటీ ఎవరు ఇవ్వాలి?
క్రైస్తవులైన వాళ్ళు
పరలోకం ఎవరిదైతే వాళ్ళే ఇవ్వాలి. కంపెనీ ఎవరిదైతే, ఫ్యాన్ ఎవరు తయారు చేస్తే వాళ్ళే.
వాళ్ళే ఇవ్వాలి.
అలాగే పరలోకం ఎవరిదైతే వాళ్ళే ఇవ్వాలి. ఇప్పుడు పరలోకం ఎవరిది?
దేవుడు.
చూద్దాం. మత్తయి సువార్త 28వ అధ్యాయం,
పరలోకం మందే, పరలోకం నివాసులే.
మత్తయి సువార్త 28వ అధ్యాయం 18వ వచనం.
మళ్ళొకసారి సువార్త 28.
మత్తయి సువార్త 28వ అధ్యాయం 18వ వచనం.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది,
అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది కాబట్టి చాలండి.
కాబట్టి మీరు వెళ్ళి
ఇక్కడ ఎవరు సర్వాధికారి? ఎవరు పరలోకానికి?
యేసుక్రీస్తు వారు,
ఇప్పుడు గ్యారంటీ అనేది కంపెనీ CEO ఇవ్వాలి, కంపెనీ యజమాని ఇవ్వాలి. అలాగే పరలోకం ఇవ్వాలి అనేది ఎవరి చేతుల్లో ఉంది? దాని CEO ఎవరైతే అది.
యేసుక్రీస్తు వారు,
ఇక్కడ CEO మనకి ఎవరు కనిపిస్తున్నారు?
యేసుక్రీస్తు వారు,
యేసుక్రీస్తు. సర్వాధికారం ఎవరికి ఉంది పరలోకం మీద?
యేసుక్రీస్తు ప్రభుకి
యేసుక్రీస్తు వారికి ఉంది. ఇప్పుడు పరలోకం ఇవ్వాలన్నా తీసేయాలన్నా ఎవరి చేతుల్లో ఉంది?
ఆయన చేతిలోనే ఉంది.
ఇప్పుడు మనం పాట నిలబడి ఇదిగోండి మీ అందరికీ స్వర్గం కావాలంటే, మీ అందరికీ పరలోకం కావాలంటే ఏం చేయాలి? మనం వాక్యం బేస్ చేసుకుని చెప్తున్నాం. ఎందుకని? వాక్యమే యేసుక్రీస్తు. యేసుక్రీస్తుకి దగ్గర ఏముంది? సర్వాధికారం ఉంది. అంటే ఆయన చెప్పిన మాటనే చెప్తున్నాం. ఆయన ఏం చెప్పాడు? కొన్ని మాటలు చెప్పాడు. ఇదిగో నా యందుంటే ఏ శిక్షా విధి లేదంటున్నాడు. ఆయన ఎవరు? Company CEO. ఇప్పుడు ఫ్యాను 5 సంవత్సరాలు అన్నాడు అనుకోండి, ఒకవేళ 5 సంవత్సరాల లోపే చెడిపోయింది అనుకోండి, కంపెనీ ఆయనదే కాబట్టి ఆయన ఇష్టం, ఆయన ఎలాగైనా చెప్పొచ్చు. అలాగే పరలోకం ఎవరిది?
యేసుక్రీస్తు
యేసుక్రీస్తుది. ఆయన ఏదైతే చెప్పాడో అదే స్థిరము, ఆ దాన్ని బట్టి మనకి తీర్పు తీర్చబడుతుంది. ఆయన ఏం చెప్పాడు? మీరు ఏం చేస్తారో దాన్ని, ఏ పంట అయితే మీరు విత్తుతారో దాన్నే కోస్తారన్నారు. అంటే మనం ఏ పనులైతే చేస్తామో దానికి ప్రతిఫలం వస్తుందన్నమాట. సరే, ఇక్కడ వరకు మీకు బాగానే అర్థమైంది. ఇప్పుడు వరకు మనకు అర్థమైన రెండు విషయాలు ఏంటంటే, ఒకటి బైబిల్ ఏం షూరిటీ ఇస్తుందండి?
పరలోకం ఇస్తాను.
పరలోకం వస్తుంది అని. ఎందుకంటే సర్వాధికారం యేసు దగ్గరే ఉంది కాబట్టి బైబిల్ని చూసి బైబిల్ని చదివి మనం ఏం అర్థం చేసుకుంటున్నామంటే, ఓకే ఇది షూరిటీగా గ్యారంటీగా యేసుక్రీస్తు వారు చెబుతున్నారు, యేసుక్రీస్తు వారు చెబుతున్నారు.
షూరిటీగా యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. ఇంకా డౌట్ ఏమీ లేదు కదండి, ఎందుకని బైబిల్లో రాయబడి ఉంది. ఏమంది ఇప్పుడు చదివారు కదా.
సర్వాధికారం.
ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు నేను ఒక మార్గాన్ని స్టార్ట్ చేశాను. మీరందరూ ఎక్కడికి వచ్చారు?
చర్చికి వచ్చాం.
మీరు ఏ మార్గం దగ్గరికి వచ్చారు?
క్రీస్తు మార్గం.
క్రీస్తు మార్గం దగ్గర.
క్రీస్తు మార్గాన్ని దగ్గరికి వచ్చారు. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే లూలు మార్గం అనేది ఒకటి కొత్త స్టార్ట్ చేస్తున్నా.
ఒక మార్గం. లూలు లీలాలాగా.
లూలు.
లూలు మార్గం అనేది ఒకటి స్టార్ట్ చేస్తున్నా. ఈ దీనిలో మీరందరూ ఏ పుస్తకాన్ని చదువుతున్నారు?
బైబిల్.
బైబిల్ చదువుతున్నాం.
నేను ఒక పుస్తకాన్ని రాశాను.
బాగుంది.
అర్థమైందా? ఇప్పుడు మీరందరూ ఏ పుస్తకాన్ని చూసి చెప్తున్నారు?
బైబిల్.
బైబిల్ చెప్తున్నారు. నేను లూలు మార్గం అని ఒకటి స్థాపించాను. ఇది ఒక పుస్తకం రాశాను. ఈ పుస్తకంలో నేనేం రాశానంటే, లూలు మార్గాన్ని ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళకి ఖచ్చితంగా మీరేమనుకుంటున్నారు? పరలోకం అనుకుంటున్నారు. నేనేమనుకుంటున్నానంటే స్వర్ణలోకం అనుకుంటున్నా.
స్వర్ణలోకం.
ఇప్పుడు స్వర్ణలోకం రావాలంటే ఈ పుస్తకంలో ఉన్నట్టే మీరు ఫాలో అవ్వాలని చెప్తున్నా. ఇప్పుడు మీకు వచ్చే డౌట్ ఏంటంటే, ఇప్పుడు నేను మీకు రప్పించాలనుకుంటున్న డౌట్ ఏంటంటే, మీరు ఈ పుస్తకంలో ఉంది కాబట్టి ఏం చేస్తున్నారు?
పాటిస్తున్నాం.
నమ్ముతున్నారు, విశ్వసిస్తున్నారు, డ్యామ్ షూర్ మాకు పరలోకం వస్తుందని చెప్తున్నారు. ఇప్పుడు ఈ పుస్తకంలో కూడా ఏముంది?
అదే ఉంది.
అదే ఉంది.
ఆహా, లూలు మార్గం కోసం ఉంది ఈ పుస్తకంలో.
స్వర్ణలోకం వస్తుంది.
ఈ పుస్తకంలో ఏముంది? ఇప్పుడు మీరు ఒకరిని చంపేసినా పర్వాలేదు, మీకు స్వర్గం ఇవ్వడానికి లూలు మార్గం రెడీగా ఉందని చెప్తున్నా. మీరు అసలు ఎలా ఉన్నా పర్వాలేదు, లూలు మార్గం ఏం చేయాలనుకుంటుంది? మిమ్మల్ని మంచిగా చూడాలనుకుంటుంది.
స్వర్ణలో.
ఇది లూలు మార్గం యొక్క విధి విధానాలు అన్నమాట. ఇప్పుడు ఈ పుస్తకంలో రాసుంది కదా, ఈ పుస్తకాన్ని చెప్తున్న వ్యక్తి ఏం చెప్తున్నాడంటే, ఖచ్చితంగా మీరు స్వర్ణలోకం వెళ్ళాలి అనుకుంటే ఈ పుస్తకంలో ఉన్నట్టు ఫాలో అవ్వాలంటున్నారు.
స్వర్ణలో
అతను చెప్పిన దానిలో ఏమైనా తప్పుందా?
లేదు.
అతను చెప్పిన దానిలో ఏ తప్పు లేదు. బైబిల్ ఏం చెప్తుంది?
ఏసే మార్గం అని చెప్పి.
ఏసే మార్గం అని చెప్తుంది. ఈ పుస్తకం ఏం చెప్తుంది? లూలుయే మార్గం అని చెప్తుంది.
లూలుయే.
ఇప్పుడు ఎవరో ఊరికే ఎగ్జాంపుల్ కోసం లూలు అనుకున్నాం.
లీలలాగా లూలు అని.
ఇప్పుడు మీకు వచ్చే డౌట్ లేకపోతే మీరు ఒకసారి ఆలోచించండి, ఏం చేస్తే ఇప్పుడు నేను చెప్పగలను? 100% గ్యారంటీ అన్నాను కదా, మరి 100% గ్యారంటీ అన్నప్పుడు ఎవరన్నా ఇలాంటి ప్రశ్న అడగచ్చు కదా. ఇప్పుడు గ్యారంటీ అంటే మీరు ఏం చేయాలి?
ముందు మీరు వెళ్ళి రావాలి స్వర్ణలోకానికి.
మీ ముందు మీరు వెళ్ళి రావాలి. ఓకే, ఇంకా వాడు వెళ్ళొచ్చాడని రాసుకున్నాడు అనుకోండి పుస్తకంలో, అప్పుడేం చేస్తారు? ఏం కావాలి ఇప్పుడు? సరేనండి, మేరీ గారు ఉన్నారు. మేరీ గారు ఒక వ్యక్తిని చంపేశారు అనుకుందాం, అనుకోవచ్చా? అనుకుందాం, కొంచెంసేపు అనుకుందాం. మేరీ గారు ఒక వ్యక్తిని చంపేశారు. ఇప్పుడు కోర్టులో కేసు నడుస్తుంది. ఇప్పుడు మేరీ గారు ఏం చేయాలి?
100% గ్యారంటీగా నేను చంపలేదు అని ఏం చేయాలి?
నిరూపించాలి.
నిరూపించాలి.
నిరూపించుకోవాలి. ఇప్పుడు బైబిల్ కూడా మనం ఏం చేయాలి?
ఇదే మన
ఇదే నిజమైన దైవ గ్రంథం అని నిరూపించాలి. ఒకవేళ దీన్ని మనం నిరూపించగలిగామనుకో, అప్పుడు మిగతావన్నీ ఏమైపోతాయి?
ఫుల్ తప్పు అయిపోతాయి.
తప్పు అయిపోతాయి. ఇప్పుడు మన ముందున్న టాస్క్ ఏంటంటే, ఈ 100% గ్యారంటీ అని మనం ప్రూవ్ చేయాలని అనుకుంటే ఇది నిజమైన దైవ గ్రంథం అని మనం ప్రూవ్ చేయగలగాలి. ఇది నిజమైన దైవ గ్రంథం అని ప్రూవ్ చేయడానికి అసలు కొన్ని లక్షణాలు ఒక పుస్తకానికి ఉండాలని కొన్నిసార్లు అనేక మంది వ్యక్తులు చెప్పిన వాటిని సేకరిస్తే మనకు కొన్ని విషయాలు కనిపిస్తాయి. దానికంటే ముందుగా బైబిల్ కూడా దీన్ని ఆమోదిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే బైబిల్ ఏం చెప్తుందంటే, ఇదిగోండి బైబిల్, క్రీస్తుని నమ్మండి, క్రీస్తుని నమ్మండి, ఇలాంటి బోధ మనం కొన్ని చోట్ల ఈ పదాలు డైరెక్ట్గా చదివినా అనేకమైన చోట్ల మనకి ఏం కనిపిస్తాయంటే వెదికి కనుక్కోవాలి, లేకపోతే మనం దాన్ని రీసెర్చ్ చేసి తెలుసుకోవాలి అన్నట్టుగానే మనకు తెలుస్తాయండి. కొన్ని మచ్చుకు కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 8వ వచనం. కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 8వ వచనం.
యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి.
యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి. యెహోవా ఉత్తముడు అని బైబిల్ చెప్పట్లా. ఏం చెప్తుంది? రుచి చూచి మీరు ఏం తెలుసుకోవాలి?
మనల్నే
యెహోవా ఉత్తముడు. ఆయన ఆజ్ఞలను బట్టి, ఆయన మాటలను బట్టి మీరు ఏం చేయాలి? ఇవన్నీ ఆలోచించుకోండి. మీరు ఒకసారి ఆలోచించుకుంటే రుచి చూచి మీరు ఏం చేయాలి?
తెలుసుకోవాలి.
యెహోవా ఉత్తముడని. ఆ బైబిల్ వే కూడా ఇదే అనమాట. ఇంకొక మాట చూద్దాం. థెస్సలొనీకయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక, థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం
5వ అధ్యాయం.
21వ వచనం.
సమస్తమును పరీక్షించి మేలైన దాన్ని చేపట్టుడి.
సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. ఏం చెప్పిందండి బైబిల్?
సమస్య
సమస్తాన్ని పరీక్షించండి. ఇదిగో ఎవరో వచ్చి ఈ పుస్తకం పట్టుకొచ్చారు, పరీక్షించండి. ఇదిగోండి ఈ పుస్తకం ఉంది, పరీక్షించండి, మేలైన దానిని చేపట్టుకోండి.
చేపట్టండి.
ఇప్పుడు మనం కూడా ఏం చేయాలంటే అనేకమైనవి ఉన్నాయి మన లోకంలో కూడా అనేక మంది అనేకమైన విధాలుగా చెప్తా ఉంటారు. కానీ ఇవన్నిటిని తెలుసుకోండి. తెలుసుకున్న మేలైన దాన్ని ఏదైతే 100% గ్యారంటీ ఇస్తుందో దానిని చేపట్టండి అని చెప్తుందండి బైబిల్.
మేలైన దాన్ని
నిజంగా మన దేశంలో సంస్కృతి ఈ వరకు ఎలా ఉండేదంటే, మనుషులు ఎక్కడి నుంచి వచ్చారంటే కొంతమంది తలలో నుంచి వచ్చారు, కొంతమంది కాళ్ళల్లో నుంచి వచ్చారు అనే ఒక సంస్కృతి ఉండేదండి. ఎందుకంటే వాళ్ళ మధ్య సమానత్వం లేదు, కానీ వాళ్ళ మధ్య ఏముందంటే ఈ తలలో నుంచి వచ్చిన వాళ్ళు ఏంటంటే ఈ గొప్ప వాళ్ళు, ఈ కాళ్ళలో నుంచి వచ్చిన వాళ్ళు కొంచెం తక్కువ వాళ్ళు. కాబట్టి ఈ తలని ఈ కాళ్ళు నుంచి వచ్చిన వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళ వెనకాల ఒక చీపురి లేకపోతే కొన్ని వస్తువులు కట్టుకుని వాళ్ళ పాదాల వెనకాల ఆ దుమ్మంతా వెళ్ళిపోవాలి అనేది అప్పట్లో ఉన్న ఒక సంస్కృతి. ఇప్పుడు ఇలాంటివన్నీ మనం ఆలోచించి బైబిల్ ఏం చెప్తుంది? ఒక కుటుంబం అని చెబుతుంది, మనందరం ఒక తండ్రి కుమారులు అని చెప్తుంది. ఇలాంటి విషయాలని ఆలోచించి మేలైనది ఏదో దాన్ని చేపట్టాలి. సరే, ఇందుకు మన టాపిక్ ఏంటంటే 100% గ్యారంటీ మీకు ఎవరిస్తున్నారు? దేవుడిస్తున్నాడు. ఈ విషయం వరకు మనకు అర్థమైంది. ఇంతకీ మనం దేన్ని బేస్ చేసుకుని చెప్తున్నామంటే బైబిల్ని బేస్ చేసుకుని చెప్తున్నాం. మరి ఈ బైబిల్ 100%గా దైవ గ్రంథమేనా? అవును, మనకు అర్థమైన మాట ఏంటంటే దేవుడు 100% యేసుక్రీస్తు ఇస్తున్నాడు. ఓకే, ఇది బాగుంది, యేసుక్రీస్తు 100% గ్యారంటీగా బైబిల్లో రాయించేశాడు. కానీ మరి బైబిల్ 100%? ఇప్పుడు అదే కదండి, ఇది నిజమైన దైవ గ్రంథమా? ఇది ఇలా దైవ గ్రంథం అనే టాపిక్స్ వచ్చినప్పుడు అనేక మంది చెప్పిన కొన్ని పాయింట్స్ ఏంటంటే, ఒక పుస్తకం నిజంగా దైవ గ్రంథం అంటే ఏముండాలంటే అలాంటి వాటికి ఆధారాలు ఉండాలి. అలాంటి ఆధారాలు కొన్ని ఆధారాలు చూద్దామండి. ఎలాంటి ఆధారాలు ఉండాలంటే చారిత్రాత్మక ఆధారాలు ఉండాలంట. ఒక పుస్తకానికి ఇదిగోండి ఇది దైవ గ్రంథం అంటే ఇది దేవుడు రాయించినట్టుగా మనం చదువుతూ వస్తే ఎన్నో వేల సంవత్సరాల నుంచి దేవుడు రాయించుకుంటూ వచ్చాడు. తర్వాత మొదటి శతాబ్దంలో దాన్ని కంప్లీట్ చేశాడు. ఆ తర్వాత అనువాదం చేసుకుంటూ మన దగ్గరికి వచ్చింది. దీని చారిత్రాత్మక ఆధారాలు ఉండాలి. తర్వాత దీనికి పురావస్తు కూడా, పురావస్తు అంటే ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ అనమాట. అంటే కాలానుగుణంగా ఏమవుతుంది, మారుతూ ఉంటుంది. బైబిల్లో ఇజ్రాయేల్ జనాంగం గురించి చెప్పారు, వాళ్ళకి కనాను దేశాన్ని ఇస్తానన్నారు. ఇవి నిజంగా దేశాలు ఉన్నాయా లేవా తెలియాలి.
ఉన్నాయి.
ఇవి తెలిస్తేనే కదా మనం అప్పుడు ఓకే దీని పరంగా ఇదంతా చారిత్రాత్మకంగా కూడా ఉంది, ప్లస్ ఈ భౌగోళికంగా కూడా కరెక్ట్గా ఉంది.
ఇది జరిగింది.
ఫస్ట్ ఏంటంటే చారిత్రాత్మక ఎవిడెన్సెస్ ఉన్నాయో లేవో మనకు తెలియాలి, ఆధారాలు ఉన్నాయో లేవో తెలియాలి.
ఆధారాలు
తర్వాత ఈ ఆర్కియలాజికల్ అనమాట, అంటే భూగోళం వీటికి సంబంధించిన ఆధారాలు కూడా మనం సేకరించగలగాలి.
తెలియాలి, తెలియాలి.
తర్వాత సైంటిఫిక్గా ఇది సరిపోతుందా లేదా, మీరు అన్నిటినీ కూడా ఏం చేస్తున్నారు, సైంటిఫిక్గా ప్రూవ్ చేస్తున్నారు. మీకు షుగర్ ఉందంటే ఏం చేస్తారండి, సైంటిఫిక్గా ప్రూవ్ చేస్తారన్నమాట.
పరీక్షించాలి, టెస్ట్.
వాళ్ళు టెస్ట్ చేసుకుని ఓకే ఇతనికి ఉందన్నమాట. ఇప్పుడు బైబిల్లో చెప్పే కొన్ని సైన్స్ గురించి కూడా బైబిల్ అనేక విషయాలు చెప్పింది. ఈ విషయాలను ఏం చేయాలి, బైబిల్ సైన్స్ ఈ రెండిట్లో టాలీ చేస్తే ఎక్కడ తప్పిపోకూడదు అనమాట. ఇప్పుడు కొన్ని ఉంటాయి, భూమి గుండ్రంగా ఉంది లేకపోతే భూమి మీద నివాసయోగ్యమైందని బైబిల్ చెప్తుంది. ఇది సైన్స్కి కరెక్ట్గా ఉందా లేదా, సైన్స్ ఒప్పుకుంటుందా లేదా?
సరిపోయింది, సరిపోయింది.
ఒకవేళ కొన్ని కొన్ని సందర్భాల్లో భేదాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ ఇప్పుడు ప్రూవ్ అయిపోయినాయి ఉంటాయండి. ఎలాంటివంటే సూర్యుడు చుట్టూరు భూమి తిరుగుతుందని ఆల్రెడీ ప్రూవ్ అయిపోయింది, అది ఆల్రెడీ చూసేసింది.
అయిపోయింది.
ఇప్పుడు దీన్ని బైబిల్ తిరగట్లేదు అని చెప్పింది అనుకోండి, సైంటిఫికల్గా రాంగ్ అయిపోతుంది. ఇప్పుడు అలాగే కొన్ని కొన్ని ఆధారాలు ఉంటాయి. ఏంటవి? గ్రహాంతరవాసులు ఉన్నారా లేదా అన్నారు. ఇది ఇంకా సైన్స్ ప్రూవ్ చేయలేకపోయింది, కానీ ప్రయోగాలు చేస్తూ ఉన్నారనమాట. ఇలాంటి వాటి గురించి కాదు నేను చెప్తుంది, ఆల్రెడీ సైన్స్ ప్రూవ్ చేసేసింది చూసారా. ప్రూవ్ చేసేసిందంటే కన్ఫామ్గా ఇది 100% కరెక్ట్ అని వాళ్ళు ఆల్రెడీ చెప్పేసి ఉంటారు చూసారా. అలాంటి సిద్ధాంతాల్ని బైబిల్ ఆమోదిస్తుందా లేదా, లేకపోతే ఈ రెండింటి మధ్య టాలీ సరిపోతుందా లేదా. ఇకపోతే ఇప్పుడు రాస్తున్న వ్యక్తి ఏం చెప్పుకోవాలి, ఇది నేను రాశానని చెప్పాలి కదా. ఇప్పుడు ఈ పుస్తకాన్ని నేను రాశాను అనుకోండి, ఈ వ్యక్తి రాశాడు అని చెప్పుకోవాలి. అలాగే బైబిల్ అనేది దేవుడు రాశాడు అని దేవుడు చెప్పుకున్నాడా?
చెప్తున్నారు.
ఇలాంటి కొన్ని విషయాలు మనం చూడాలి. ఇది నాలుగో పాయింట్. ఐదో పాయింట్ ఏంటంటే దీనికి ప్రత్యక్ష సాక్షులు ఎవరు, ఎవరు చూశారు? ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడండి, ఆయనకి బైబిల్ వచ్చింది, దేవుడే ఇచ్చాడని అతను చెప్తున్నాడు. ఇతడి మరి సాక్ష్యం ఏంటి? దేవుడు వచ్చినందుకు వచ్చి తనకి పుస్తకం ఇచ్చాడు అని అనుటకు సాక్ష్యం ఏంటి? అందుకే దేవుడు ఏం చేశాడంటే అనేకమైన కాలాల్లో బైబిల్ని రాసుకుంటూ వచ్చారు. అప్పట్లో రాజులు, చరిత్ర ఇదంతా కూడా ఏం చేస్తుంది, దీనికి ప్రత్యక్ష సాక్ష్యంగా నిలబడుతుంది.
సాక్ష్యం.
నిజంగానే ప్రత్యక్ష సాక్షులు ఎవరెవరు ఉన్నారు? యేసు పునరుద్ధానుడై లేచాడు చూసారా. లేచినప్పుడు అనేక మంది చరిత్రకారులు ప్రత్యక్ష సాక్ష్యం చూసి వాళ్ళు ఏం చేస్తారంటే అనేక మంది పుస్తకంలో రాశారు. అలాంటి ప్రత్యక్ష సాక్ష్యాలు బైబిల్కి ఏమున్నాయి? సరే, ఇంకా ముందుకు పోతే ఇంకా ఇప్పుడు దైవ గ్రంథం అని చెప్తున్నారు చూసారా. దైవ గ్రంథానికి ఏ టాలెంట్ ఉండాలంటే ప్రపంచంలో ఉన్న ఏ సమస్యనైనా అది హ్యాండిల్ చేయగలిగే కెపాసిటీ ఉండాలి. కుటుంబ సమస్య ఉందనుకోండి, దాన్ని హ్యాండిల్ చేయగలిగే కెపాసిటీ ఉండాలి.
దైవగ్రంథం.
ఒక దేశానికి ఒక సమస్య వస్తుంది అనుకోండి, దానికి హ్యాండిల్ చేయగలిగే కెపాసిటీ ఉండాలి. ఇప్పుడు మనకేదో సమస్య వస్తుంది అనుకోండి, ఆ ప్రాబ్లమ్ని కూడా ఏం చేయగలగాలి, హ్యాండిల్ చేయగలగాలి.
సాల్వ్ చేయాలి.
అంటే ఒక ఆరోగ్య సమస్య ఉందనుకోండి, దాన్ని కూడా హ్యాండిల్ చేయగలి. అందుకే మనం ఏం చెప్తాం, సకల శాస్త్రాల్ని అధిగమించిన గ్రంథం.
గతం.
అంటే ఈ సకల శాస్త్రాన్ని, ఆరోగ్య శాస్త్రం కూడా ఒకటి కదా. ఇలాంటి అంటే ఇది దేన్ని ఆమోదించాలంటే మనకున్న ఏ సమస్యనైనా తీర్చగలగాలి. దేవుడికి అసాధ్యమైంది ఏమీ లేదు. మరి అలాంటి ఆయన పుస్తకం అని దైవ గ్రంథం అని మనం చెప్తున్నామంటే ఏ సమస్యనైనా ఇది ఏం చేయగలగాలి, పరిష్కరించగలగాలి. అది కుటుంబ సమస్య అయినా, ఆరోగ్య సమస్య అయినా, వ్యక్తిగత సమస్య అయినా, ఆత్మీయ సమస్య అయినా, ఏ సమస్య అయినా కూడా బైబిల్ పరిష్కరించగలగాలి.
సాల్వ్ చేయాలి.
ఇకపోతే భవిష్యత్తు గురించి కూడా చెప్పాలి, అంతే కదండి. జరిగిపోయిన విషయాల గురించి చెప్తేనే అది గ్రేట్ ఎలా అవుతుంది, భవిష్యత్తు గురించి కూడా చెప్పాలి.
చెప్పాలి.
ఇలా ఈ 7 పాయింట్స్ని ఏం చేశారంటే చాలామంది అభిప్రాయపడ్డారనమాట. ఏంటి, ఒకవేళ దైవ గ్రంథం అయితే ఇలాంటి లక్షణాలన్నీ ఉండాలి అని అనేక మంది అభిప్రాయపడిన అంశాల్లో ముఖ్యంగా ఈ 7 మనకు కనిపిస్తూ ఉంటాయి.
అవును.
ఏంటి అవి? చరిత్ర గురించి చెప్పాలి, అలాగే ఖగోళం లేకపోతే ఈ ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ గురించి చెప్పగలగాలి, అలాగే సైంటిఫిక్గా కూడా ఇది ప్రూవ్ చేయగలగాలి. ఇంతకీ రాసిన వ్యక్తి ఏం చేయాలి, దీన్ని ఒప్పుకోవాలి. ఇంకా పోతే ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పగలగాలి, అలాగే భవిష్యత్తు గురించి చెప్పగలగాలి, అలాగే దీనికి ప్రత్యక్ష సాక్షులు ఉండాలి.
పరిష్కారం.
ఈ 7 గురించి మనం ఒక్కొక్కటి డిస్కస్ చేసుకోవాలి. ఈరోజు మనకి ఆల్మోస్ట్ సగం టైం అయిపోయింది కాబట్టి చిన్న టాపిక్ ఈరోజు చెప్పుకుందాం, మిగతావి వచ్చే వారం కంటిన్యూ చేద్దాం. అదేంటంటే దేవుడు ఈ పుస్తకాన్ని రాశానని బైబిల్లో ఒప్పుకున్నాడా? అంతే కదండి. ఒప్పుకుంటే ఆయన ఏం చెప్పాలి? 100% గ్యారంటీగా ఇది నేనే రాశాను అని చెప్పాలి. ఓకే, ముందుగా పేతురు రాసిన పత్రిక చూద్దాం. పేతురు గారు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక, సారీ రెండో పత్రిక 1వ అధ్యాయం 21వ వచనం.
ఏలయనగా ప్రవచనము ఎప్పుడును
ఏలయనగా ప్రవచనము ఎప్పుడును
మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు గాని
మనుష్యుని ఇచ్చను బట్టి కలగలేదు గాని మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై, చాలండి, దేవుని మూలముగా పలికిరి.
మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలంగా పలికిరి.
ఈ లేఖనములు ప్రవచనములు అనగా బైబిల్ అనేది ఎలా వచ్చిందంటే పరిశుద్ధాత్మ ప్రేరణతో రాశారంట. First point. ఇంకోటి దేవుని మూలంగా పలికిరి అంటే దీని మొత్తానికి కారణం ఎవరు అంటే దేవుడు అని అర్థమైపోతుంది. పరిశుద్ధాత్మ ప్రేరణతో రాశారు. ఓకే, ఇక్కడ దేవుని ఇచ్చే షూరిటీ ఏంటంటే నేనే రాశాను, దేవుని మూలంగానే కలిగింది బైబిల్ అని చెబుతున్నారు. ఇప్పుడు వచ్చే క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఇంకొక రెఫరెన్స్ కూడా చూద్దాం. తిమోతికి రాసిన పత్రిక, తిమోతి గారికి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. తిమోతి గారికి రాసిన రెండో పత్రిక, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకును పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము, చాలండి, దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము.
దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము.
ఇక్కడ కూడా ఏం చెప్తున్నాడు? దేవుని మూలంగానే ప్రతి లేఖనం కలిగిందని చెప్తుంది. ఇప్పుడు 100% గ్యారంటీనా అంటే 100% గ్యారంటీగానే బైబిల్లో రాయబడింది. ప్రతి మాట కూడా సత్యము, నమ్మదగినది. ఇప్పుడు ఒక రెఫరెన్స్ చూద్దాం. దీన్ని చూసిన తర్వాత మీకు వచ్చే డౌట్ ఏంటో చూద్దాం. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం.
దేవుని చిత్తము వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తలుడుగా నుండకు
దేవుని చిత్తం వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తులుగా నుండుటకు పిలువబడిన పౌలును సహోదరుడైన సొస్తెనేసును కొరింథులో ఉన్న సంఘమునకు రాయునది.
సహోదరుడైన సొస్తెనేసును కొరింథులోనున్న దేవుని సంఘమునకు
ఎవరు రాస్తున్నారు?
దేవుని చిత్తము వలన.
పౌలు గారు.
పోనీ ఇంకా కొన్ని మనం ఈ పౌలు గారి పత్రికలన్నీ మనం చూసుకుంటా వెళ్తే పౌలు అని నేను రాస్తున్నాను అని అంటున్నారు. దేవుడు రాస్తున్నాడు, పౌలు రాస్తున్నాడు?
పౌలు గారు రాస్తున్నారు.
పౌలు గారు రాస్తున్నారు. కానీ ఇక్కడ ఎవరు రాయిస్తున్నారు?
దేవుడు రాయిస్తున్నాడు.
దేవుడే పరిశుద్ధాత్మ ప్రేరణతో.
ఈయన పత్రికల్లోనే అనేక సార్లు మనం ఏం చూడొచ్చంటే ఆత్మ వలన ప్రేరేపింపబడి రాశాను అని ఆయనే చెప్తారు. కొన్ని రిఫరెన్సెస్ మనం తీయకపోయినా కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 14వ అధ్యాయం 37వ వచనం, ఇలాంటి కొన్ని రిఫరెన్సెస్లో ఏముంటుందంటే ఇదిగో ఇవన్నీ కూడా దేవుని చేత చెప్పబడిన ఆజ్ఞలే, దేవుని చేత చెప్పబడిన ప్రవచనాలే అని పౌలు గారే ఒప్పుకున్న సందర్భాలను మనం చూస్తాం. ఇప్పుడు ఇవి దేవుని వల్లనే కలిగింది. వాక్యం ప్రతి వాక్యం కూడా ఏం జరిగింది, ప్రతి లేఖనం కూడా దేవుని వల్లనే కలిగింది, దేవుని వల్లనే కలిగింది. అలాగే పౌలు రాసిన, పేతురు గారు రాసిన, ఎవరు రాసినా చివరికి ఎవరి మూలంగా కలిగింది? పరిశుద్ధాత్మ ప్రేరణతో కలిగింది, ఆ దేవుని మూలంగా కలిగింది.
దేవుని మూలం.
ఇప్పుడు ఇంకో క్వశ్చన్ ఏంటంటే కొత్త నిబంధనలో ఈ రిఫరెన్సెస్ చూసారు, మరి పాత నిబంధన కూడా దేవుని మూలంగానే కలిగిందా? 100% గ్యారంటీ అయినా? సరే, పాత నిబంధనలో కూడా చూద్దాం కొన్ని రిఫరెన్సెస్. నిర్గమకాండం 32వ అధ్యాయం 16వ వచనం. నిర్గమకాండం 32వ అధ్యాయం 16వ వచనం.
ఆ పలకలు దేవుడు చేసినవి.
ఆ పలకలు దేవుడు చేసినవి, ఆ పలకల మీద చెక్కబడిన రాత దేవుని చేరాత.
ఆ పలకల మీద చెక్కబడిన వ్రాత దేవుని చేవ్రాత.
మోషే గారు 10 ఆజ్ఞలు తీసుకోవడానికి కొండ మీదకి వెళ్ళారు చూసారా? అప్పుడు వచ్చిన పలకలు ఎవరి వంట?
దేవుని.
దేవుని వంట. దాని మీద రాసిన అక్షరాలు ఎవరివి?
ఆయనే రాశాడు.
ఆయనే రాశాడండి. అంటే ధర్మశాస్త్రం కూడా మనకి ఏమనిపిస్తుంది?
దేవుడిది.
దేవుడే రాసినట్టు కనిపిస్తుంది. ఇంకొక రెఫరెన్స్ చూద్దాం. జెకర్యా గ్రంథం 7వ అధ్యాయం 12వ వచనం.
చేతితో కుయిని అటు కూర్చో. లే.
జెకర్యా గ్రంథం 7వ అధ్యాయం 12వ వచనం.
7:12.
7:12.
ధర్మశాస్త్రమును
ధర్మశాస్త్రమును పూర్వీకులైన ప్రవక్తల ద్వారా సైన్యములకు అధిపతియగు యెహోవా
పూర్వీకులైన ప్రవక్తల ద్వారా సైన్యములకు అధిపతియగు యెహోవా తన ఆత్మ ప్రేరేపణ చేత
తన ఆత్మ ప్రేరేపణ చేత తెలియజేసిన మాటలు
తెలియజేసిన మాటలను తాము వినకుండునట్లు హృదయములను కురువిందము వలె.
తాము వినకుండినట్లు హృదయములను. చాలండి. ఇక్కడ కొంచెం ముందుకెళ్తే ఈ వాక్యాలన్నీ ఎవరి ప్రేరేపణతో? తన ఆత్మ ప్రేరేపణ. యెహోవా ఆత్మన్న, ప్రభు ఆత్మన్న, క్రీస్తు ఆత్మన్న బైబిల్లో ఆ సందర్భాల్లో కోట్ చేసిన వ్యక్తి ఎవరంటే పరిశుద్ధాత్మ వ్యక్తి అన్నమాట. ఈ పరిశుద్ధాత్మ ప్రేరణతో రాసినట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. కొత్త నిబంధనలో కూడా మనకి ఏం కనిపించింది? ఆత్మ ప్రేరణతో రాశారు, దేవుని మూలంగా రాశారు అని అర్థమవుతుంది. ఇక్కడ కూడా దేవుడే రాశాడు, అలాగే తన ఆత్మ ప్రేరణతో రాశారని చెప్తుంది. అంటే పాత నిబంధన అయినా కొత్త నిబంధన అయినా రెండు మనకు చెప్తున్న మాటలేంటి?
కొడతాను కొంచెం.
ఇది ఏంటి? దేవుని వాక్యం, ఇది దేవుడే రాశాడు. అంటే దేవుడు ఏం చేశాడంటే ఒప్పుకున్నాడు, ఇది నేనే రాశానని. ఆ గ్రంథకర్త ఏం చెప్తున్నాడు? స్టేట్మెంట్ ఇస్తున్నాడు. దైవ గ్రంథమా అంటే దేవుడు రాశాడు కాబట్టి ఇది దైవ గ్రంథమే.
దైవగ్రంథం.
మరి నమ్మదగినదా? ఇది నమ్మదగినదా? ఇది 100% గ్యారంటీయా?
దైవగ్రంథం అయినప్పుడు నమ్మదగినదే కదా.
ఆ రిఫరెన్స్ కూడా కొన్ని చూద్దామండి. మీకు తెలిసిన సందర్భాలే.
నమ్మదగినది.
దేవుడు నమ్మదగినవాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 23వ వచనం.
వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక
వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. చాలండి. ఎవరంట? నమ్మదగినవాడు. దేవుడు ఎవరు? నమ్మదగినవాడు. అంటే బైబిల్లో చెప్పిన ఏ మాట అయినా నమ్మచ్చా? నమ్మచ్చు. ఎందుకని? దేవుడు రాసించాడు, ఇది దైవ గ్రంథం ప్లస్ దేవుడు నమ్మదగినవాడు.
నమ్మదగిన వాడు రాశాడు.
ఇంకో రెఫరెన్స్ చూద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 18వ వచనం. లేకపోతే కీర్తన గ్రంథం చూద్దాం ముందు. కీర్తన గ్రంథం 19వ అధ్యాయం, కీర్తనల గ్రంథం 19వ అధ్యాయం 7వ వచనం.
యెహోవా నియమించిన ధర్మశాస్త్రము
యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది.
యథార్థమైనది,
ఇంకా చదవండి.
అది ప్రాణమును
అది ప్రాణమును
అది ప్రాణమును
తప్పదు.
తెప్పరిల్లజేయును.
తెప్పరిల్లజేయును.
యెహోవా శాసనము నమ్మదగినది.
యెహోవా శాసనము నమ్మదగినది. దేవుని శాసనాలు ఏంటంటండి?
నమ్మదగినవి.
నమ్మదగినవంట. అంటే దేవుని శాసనాలు, దేవుడు చెప్పిన మాటలన్నీ కూడా నమ్మదగినవి.
నమ్మదగిన.
ఇప్పుడు మనకొచ్చే డౌట్ ఏంటంటే, ఒక్కటైనా తప్పిపోదా?
తప్పిపోదు.
ఓకే అండి, బైబిల్ అంతా కరెక్టే, కరెక్ట్ కాదంట్లా. ఒక్క సెంటెన్స్ తప్పిపోదా?
నా బైబిల్
అంటే ఒక్క పదం తప్పిపోదా?
తప్పిపోదు. ఒక్క పొల్లు కూడా తప్పిపోదు.
చూద్దాం, ఆ రిఫరెన్స్ కూడా చూద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 18వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 18వ వచనం.
ఉండు, బైబిల్ బైబిల్ మీద కూర్చో, బాబాయ్ నీకు.
ఆకాశమును భూమియును
ఆకాశమును భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రం అంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నా అయినను తప్పిపోదు.
గతించిపోయిననే గాని ధర్మశాస్త్రం అంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నా అయినను తప్పిపోదని.
సెంటెన్స్ కాదు కదా, వర్డ్ కాదు కదా, అసలు సున్నా అయినా పొల్లైనా కూడా తప్పిపోదంట. ఇంకా ఏది తప్పిపోవచ్చు అంటే పెద్ద సున్నా అయినా భూమి అయినా తప్పిపోవచ్చు అంట, కానీ ఏది తప్పిపోదంట?
దేవుని వాక్యంలో ఉన్న ఒక సున్నా అయినా ఒక పొల్లైనా కూడా తప్పిపోదంట. అంటే దేవుడు 100% గ్యారంటీగానే బైబిల్ చెప్పాడా?
చెప్పాడు.
ఇది దైవ గ్రంథం అని 100% గ్యారంటీగా దేవుడు ఏం చేశాడు? ఇక్కడ నిరూపించాడు. ఫస్ట్ ఏంటంటే ఇది ఆయన రాశాడు, ఆయన రాశాడు కాబట్టి ఇది దైవ గ్రంథం. ఇంకా దీనికి ఉండాల్సిన లక్షణాలు అనేకమైన మనం చూసాం. చారిత్రాత్మక ఆధారాలు ఉండాలి, అలాగే ఖగోళ సంబంధమైన ఆధారాలు ఉండాలి, ఇది కాకుండా సైంటిఫిక్ ఆధారాలు కూడా దీనికి ఉండాలి, అలాగే ప్రత్యక్ష సాక్షులు కనిపించాలి, ఇది భవిష్యత్తు గురించి చెప్పగలగాలి, ఇంకా ప్రతి సమస్యకు పరిష్కారం చెప్పాలి.
భౌగోళిక పరిష్కారం.
అలాగే ఎనిమిదవది దేవుడు ఇది రాశాను అని ఆయన చెప్పాలి. మనం ఎనిమిదోది చూసాం, ఇంకా 7 ఉన్నాయి, అవి వచ్చే ఆదివారం చూద్దాం. ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇదిగోండి తండ్రి మీ వాక్యము నమ్మదగినది. ఇదిగోండి తండ్రి మేము అనేక సెమినార్లుగా ఇదిగోండి తండ్రి 100% గ్యారంటీగా నువ్వు ఇచ్చిన ధైర్యంతో చెప్తున్నాం తండ్రి. ఇప్పుడు ఆ 100% దాని 100% గ్యారంటీ అనే పాఠం చెప్పాలనుకుని, ఇదిగోండి తండ్రి బైబిల్ నిజమైన దైవ గ్రంథమా, అయితే దీనికి ఉండాల్సిన లక్షణాలు ఏంటి, దీనిలో మేము మచ్చుకు ఒక ఎగ్జాంపుల్ ఈరోజు చూసాం తండ్రి. అలాగే మిగతా కూడా చెప్పడానికి కావాల్సిన జ్ఞానాన్ని అందించాలని కోరుకుంటూ ఈ చిన్ని ప్రార్థనని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఒకసారి ఆన్ చేసి ఆఫ్ చేయ.
Thank you sir.